టిడిపి సోషల్ మీడియా చేసిన ట్రోల్స్ వల్లే గీతాంజలి బలవన్మరణానికి పాల్పడిందని పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ అన్నారు. ప్రభుత్వం వల్ల తనకు మంచి జరిగిందని చెప్పడమే గీతాంజలి చేసిన తప్ప అని ప్రశ్నించారు. ఆమె మృతికి కారణమైన ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
నలభై మూడవ డివిజన్ పరిధిలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. స్థానిక కార్పొరేటర్ బాపతి కోటిరెడ్డితో కలిసి పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ డివిజన్లో పర్యటిస్తూ స్థానిక సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రభుత్వం నుండి అందిన సంక్షేమ లబ్ధిని కరపత్రాల ద్వారా వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ గడపకు వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని అందజేసిన వైసీపీకి మరోసారి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఏ అర్హత ఉందని ప్రజలను ఓటు అడిగేందుకు ప్రతిపక్షాలు ఇళ్ల వద్దకు వస్తున్నాయని నిలదీశారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో రెండేళ్లు కరోనా వచ్చినా ఏ సంక్షేమ పథకం నిలుపుదల చేయకుండా చెప్పిన సమయానికి లబ్ధిదారుల ఖాతాల్లో సొమ్ము జమ చేశారని వివరించారు. వైసీపీ ప్రభుత్వం ద్వారా దాని లబ్ధి పొందానని గీతాంజలి అనే మహిళ సంతోషాన్ని వ్యక్తపరిస్తే సోషల్ మీడియాలో టీడీపీ నాయకులు ట్రోల్స్ చేసి ఆమెను మానసికంగా హింసించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె బలవన్మరణం చెందడానికి కారణమయ్యారని ఆరోపించారు. మృతి చెందిన గీతాంజలి బిడ్డలకు ఈ టీడీపీ నాయకులు ఏం సమాధానం చెప్తారని నిలదీశారు. గీతాంజలి మృతికి కారణమైన ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు.
పశ్చిమ నియోజకవర్గం నలభై మూడో డివిజన్లో బాపతి కోటిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక గడప గడప కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పార్టీ చైర్మన్లు, డైరెక్టర్లు, కార్పొరేటర్లు, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొనడం జరిగింది. పాల్గొని ప్రతి చోట ప్రతి గుమ్మానికి వెళ్ళి అడుగడుగున అందరూ హారతులు పలుకుతున్నారు. అలాగే ప్రతి గుమ్మంకి వెళ్ళి అడుగుతుంటే మా ఇంట్లో సంక్షేమ పథకాలు వస్తున్నాయి, మాకు అమ్మ ఒడి వచ్చింది, చేయూత వచ్చిందని చెప్పడం జరుగుతుంది. అనేక సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క పేదవాడికి లబ్ధి చేకూర్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అలాగే ఈ యొక్క నలభై మూడో డివిజన్లో వాటర్ పైప్ లైన్ కానీ, సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, అలాగే ఎలక్ట్రికల్ పోల్స్ కానీ అన్నీ సమకూర్చి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి అనేక అభివృద్ధి సంక్షేమంలో రెండు కళ్ళుగా భావించి ఈ యొక్క పాలన చేయడం జరుగుతుంది. మరి ఇంత అభివృద్ధి చేసిన తర్వాత మేము వెళ్ళి ప్రజలకి ఓటు అడుగుతుంటే వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము వేస్తామయ్యా, జగన్ బాబుని మళ్ళీ గెలిపించుకుంటాం మేమని చెప్పడం జరుగుతుంది. అలాగే నిన్ను కూడా మేము ఆశీర్వదిస్తున్నామని చెప్పేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని రావడం జరుగుతుంది. మరి ఏ ఒక్క హామీ నెరవేర్చకపోగా, ప్రజలకి ఏమీ చేయకపోగా పొత్తుల కోసం పాకులాడుతూ ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న నాయకులను చూస్తున్నాం.
నిత్యం ప్రజల్లో ఉండే జగనన్నను కూడా చూస్తున్నాం. మీరు ఆలోచించండి, ఓటు వేసే ముందు మీరు వేసే ప్రతి ఓటు పేదవాడి సంక్షేమానికి పనికొస్తుంది, మీ అభివృద్ధికి పనికొస్తుంది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జగనన్న వచ్చిన కాడ నుంచి అనేక వసతులు కల్పించి ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నాం మేము.
మరి గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమానికి మా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ గారు, అదేవిధంగా మా నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారు, అదేవిధంగా డైరెక్టర్లు, చైర్మన్లు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన యాభై ఎనిమిది నెలల కాలంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఏదైతే మరి ప్రజా సంకల్ప యాత్రలో ప్రజలకు ఏదైతే చెప్పారో దానికి అనుగుణ అనుగుణంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ కాలక్రమంలో యాభై ఎనిమిది నెలల్లో ఇరవై నాలుగు నెలలు మరి కరోనా కష్టకాలంలో కూడా ప్రజలను ఆదుకుంటం జరిగింది. ప్రజలకి మరి ఎక్కడ ఎటువంటి మరి ఎటువంటి ఖర్చు లేకుండా మరి వాలంటీర్ వ్యవస్థ ద్వారా చక్కటి మరి సర్వీస్ చేయడం జరిగింది. మా వాలంటీర్ వ్యవస్థ ద్వారా చక్కగా ఇల్లులు తిరిగి ప్రజలకి వ్యాక్సిన్ వేయటం కానీ, ప్రజలు ఎలా ఉన్నారు మంచి చెడ్డలు కూడా కనుక్కోవడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పక్షపాతి అయినటువంటి మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన యాభై ఎనిమిది నెలల కాలంలో మరి ఇరవై నాలుగు నెలలు పోయినా మిగతా కాలమంతా పేదల పక్షాన ప్రయాణం చేస్తూ ఉన్నారు.